కథాస్రవంతి. నిరంతర కథాప్రసార వాహిని కథల భాండాగారం కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ స్వాతి సపరివార పత్రిక కథల పోటీలో మూడవ బహుమతి పొందిన కథ అనుభూతి ముద్ర. రచన శ్రీ గంగుల నరసింహారెడ్డి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. Shri Gangula Narasimha Reddy State Bank of India నుంచి విశ్రాంత ఉద్యోగి. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజీపేట మండలంలోని వెదిరేపల్లి ఈయన గ్రామం. హైదరాబాద్లో చదువుకున్నారు. ఎస్బీఐలో క్లర్క్గా చేరి ఆఫీసర్ స్థాయి ఉద్యోగిగా రిటైర్ అయ్యారు. అభిరుచిగా రచనలు చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కథలు, నవలలు రాశారు. ఈయన రాసిన 20 కథలు వివిధ పోటీల్లో బహుమతులు అందుకున్నాయి. 3 నవలలకు స్వాతి మాసపత్రిక ప్రథమ బహుమతి ఇచ్చింది. 10,000 రూపాయలు కావాలి. పారిజాతం మనసు నిండా ఇదే ఆలోచన. కూతురి పెళ్లి కొరకు తక్కువైన 10,000 రూపాయలు ఎలా సంపాదించాలో అర్థం కావడం లేదామెకు. కూతురును కూడా తన గతంలో జీవించినట్లుగా పడుపు వృత్తిలో కొనసాగించాలని అనుకుని ఉంటే పెళ్లి అవసరమయ్యేది కాదు. పైగా తమ వద్దే ఎంతో డబ్బు జమ అయి ఉండేది. కానీ కూతురు తనలా కాకుండా అందరిలా పెళ్లి చేసుకుని గౌరవంగా బతకాలనే కోరికతోనే ఇంతగా తాపత్రయపడుతోంది పారిజాతం. 10,000 10,000 ఎవరిస్తారు? ఎందుకిస్తారు? కుట్టు మిషన్ ముందు కూర్చుని యాంత్రికంగా పనిచేసుకుంటున్నా మనసు మాత్రం అవసరమైన డబ్బు గురించి తీవ్రంగా ఆలోచిస్తోంది. నీ ట్రంకు పెట్టె సర్దుతుంటే పేపర్ అడుగును దొరికాయమ్మా, ఈ విజిటింగ్ కార్డులు బయట పారేయమంటావా అంటూ కూతురు వచ్చి ఆమె చేతికిచ్చింది ఓ 20 విజిటింగ్ కార్డుల్ని. దాదాపు 20-25 సంవత్సరాల కిందటి కార్డులు అవి. ఆమెతో ఓ రాత్రి గడపడానికి డబ్బున్న మహారాజులంతా ఉవ్విళ్ళూరేవారు. పెద్ద ఉద్యోగస్తులు, మంచి వ్యాపారస్తులు ఆమెకు రెగ్యులర్ కస్టమర్లు. అప్పుడు ఒక్క రాత్రి ఆమెతో గడిపితే చాలు, అదో అద్భుతమైన అనుభవం అయ్యేది ఎవరికైనా. అందుకే మళ్లీ మళ్లీ ఆమె కావాలని ఎంగేజ్ చేసుకునేవారు. అలా ఆ రాత్రి పొందిన అనుభవం కలిగించిన ఆనందంతో ఇచ్చిన కార్డ్సే అవి. నిజంగా మా డబ్బుకు మించిన ఆనందాన్ని ఇచ్చావు పారు, నీతోటి అనుభవాన్ని జన్మలో మర్చిపోరు ఎవరైనా అనేవాళ్లు కొందరు. ఇప్పుడు ఇలాగే అంటారు మహానుభావ, తెల్లారితే నా మొహం చూడ్డానికి అసలు ఇష్టపడరు మీరు అని నవ్వుతూ అనేది పారిజాతం. నిజం పారు, నిన్ను మరిచిపోవడం అనేది అసాధ్యం. నీకేమైనా సహాయం కావాలంటే కూడా నన్ను కలవచ్చు. ఇదిగో నా విజిటింగ్ కార్డు తీసుకో. నీకెప్పుడు ఎలాంటి అవసరం కలిగినా నీవు వచ్చి అడగవచ్చు, లేదా ఓ ఉత్తరం ముక్క రాసి పారేసినా చాలు. అలా అంటూ కొందరు ఇచ్చిన కార్డుల్ని తెచ్చి యథాలాపంగా పెట్టెలో వేసేది అవే ఇవి.
తర్వాత కొన్నాళ్లకు తనను రెండో పెళ్లి చేసుకుంటానని వెంటపడ్డ వ్యక్తిని ఇష్టపడి పాత జీవితానికి స్వస్తి చెప్పి అతనితో హైదరాబాద్కు వచ్చేసింది. 10 ఏళ్ల జీవితం బాగానే సాగింది. ఈలోగా కూతురు పుట్టింది. అనుకోని విధంగా భర్త యాక్సిడెంట్లో చనిపోవడంతో ఆమెకు జీవితం కష్టతరమైంది. అయినా మళ్లీ పాత జీవితం వైపుకు వెళ్ళక టైలరింగ్ పనిచేస్తూ గౌరవంగా బ్రతుకుతూ కూతుర్ని పెంచి పెద్ద చేసింది. ఇప్పుడు మళ్లీ కూతురు పెళ్లి కొరకు డబ్బు అవసరం పడి ఇబ్బందుల్లో పడింది. కూడబెట్టిన డబ్బు సరిపోతుందనుకుంది ఇన్నాళ్లు. ఈ కార్డ్స్ను చూడగానే ఆమె మనసులో ఓ ఆలోచన కటిక చీకట్లో కాంతిరేఖలా మెరిసింది. అప్పటికప్పుడు కూతుర్ని పోస్టాఫీసుకి పంపించి 20 పోస్ట్ కార్డులు తెప్పించింది. అన్నింటి మీద ఒకటే విషయం ఒకేలా రాయించింది. తనను పరిచయం చేసుకుంటూ కూతురి పెళ్లికి కనీసం 2000 రూపాయలు సహాయం చేయమని విజిటింగ్ కార్డుల మీద ఉన్న అడ్రస్లకే ఈ పోస్ట్ కార్డులు పంపించింది. నీవింకా ఎవరి జ్ఞాపకం ఉంటావమ్మా, పైగా అడ్రస్లు కూడా మారిపోయి ఉంటాయి. 2000 కాదు కదా, 200 కూడా పంపరని నా నమ్మకం నవ్వుతూ అంది కూతురు. నీదంతా పిచ్చి ఆలోచన అని కూడా తేల్చి పారేసింది. మనకి వేరే దారి లేనప్పుడు ఇలా చీకట్లోకి 10 రాళ్లు విసిరి చూద్దాం, అందులో కనీసం ఒక రాయి అయినా తాకకపోతుందా నవ్వింది పారిజాతం. పోస్ట్ చేసి 3 రోజులు గడిచేయలేదో పోస్ట్ మ్యాన్ కొరకు ఎదురు చూడసాగింది మనీ ఆర్డర్ తెస్తాడని. ఆ ప్రాంతానికి పోస్ట్ మ్యాన్ మధ్యాహ్నం 2 గంటల సమయం అప్పుడు వస్తాడు. 1 గంట నుండే తలుపు తెరుచుకుని కూర్చుంటుంది. ప్రతిరోజు ఆమెకు నిరాశనే ఎదురవుతోంది. ఉత్తరాలు రాసి 15 రోజులు కూడా గడిచిపోయాయి. మనీ ఆర్డర్ కాదు కదా, డబ్బు పంపలేకపోతున్నామని కూడా ఎవరూ ఉత్తరం రాయలేదు. రోజురోజుకు ఆశ సన్నగిల్లుతోంది. కూతురు అన్నట్లుగా తనది నిజంగా పిచ్చి ఆలోచనేనేమో అనిపించసాగింది పారిజాతానికి. 10,000 రూపాయలు కావాలి అనుక్షణం అదే ఆలోచనతో ఆమె పిచ్చిదైపోతోంది. అంత డబ్బు లేకుంటే కూతురి పెళ్లి కాదు. ఈ సంబంధం తప్పిపోతే ఇప్పట్లో తను పెళ్లి చేయలేదు. తనలాగే తన కూతురికి కూడా దురదృష్ట జీవితమే ఉందా? దానికన్నా తను తన కూతురు ఆత్మహత్య చేసుకుని చావడం మేలు. మరో 2 రోజుల తర్వాత సాయంత్రం 5 గంటల ప్రాంతంలో తలుపు తట్టిన చప్పుడైంది. తల్లి కూతుళ్ళిద్దరూ ఉలిక్కిపడ్డారు. ఆ సమయంలో వాళ్ళ ఇంటికి సహజంగా ఎవరూ రారు. కూతురు వెళ్లి తలుపు తీసింది. బయట ఓ మధ్య వయస్కుడు నిలబడి ఉన్నాడు. పారిజాతం గారి ఇల్లు ఇదేనా అండి? అవును, లోపలికి రండి. అతను లోపలికి వచ్చి పారిజాతానికి నమస్కరించి బావున్నారా అన్నాడు చిరునవ్వుతో. నవ్వుతూ తల ఊపి కూర్చోండి అని ఆహ్వానించిందే గాని పేరు గుర్తుకు రావడం లేదు. అదీకాక తను ఉత్తరాలు రాసిన తన కస్టమర్లందరూ ఇప్పుడు ముసలివారై ఉంటారు. ఇలా మధ్య వయస్కులై ఉండరు. మరి పరిచయం ఉన్నవానిలా బాగోగులు అడుగుతున్నాడు. ఎవరబ్బా ఇతను ఆలోచిస్తోందామె. మీరు నన్ను గుర్తుపట్టలేదు కదూ? అవును బాబు, గుర్తుపట్టలేదు. వైజాగ్లో మీరున్నప్పుడు మీ ఇంటి ఎదురుగా ఉన్న మేడ మీద గదిలో కాలేజీలో చదివే ఓ కుర్రాడు ఉండేవాడు, గుర్తున్నాడా మీకు? ఆశగా అడిగాడతను.
తల అడ్డంగా ఊపిందామె. వీలైనప్పుడల్లా మిమ్మల్ని దొంగచాటుగా చూస్తూ మౌనంగా ఆరాధించేవాడు. అతని పేరు హరి. మధ్యలో ఆపాడు. అప్పుడు ఆమెకు లీలగా ఏదో దృశ్యం జ్ఞాపకం వచ్చింది, కానీ స్పష్టంగా తెలియడం లేదు. ఆమె కూతురు కూడా చేస్తున్న పని ఆపి వారిద్దరికేసి ఎంతో ఉత్సుకతగా చూస్తోంది. ఆ కుర్రాడు ఓ మారు మిమ్మల్ని ఓ ముద్దు ఇమ్మని అడిగాడు చెబుతున్నాడు హరి. హరికి అప్పుడు 18 ఏళ్ల యవ్వన ప్రాయం. ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. అందమైన ఆడవాళ్లను చూస్తే చాలు మనసు రెపరెపలాడేది. అది వ్యామోహమో మనోవికారమో అంతుపట్టని వయసు, ఆకర్షణో ఆర్తి సెగనో అర్థం కాని మనసు. అలా వయసు మనసు పోటీపడి హరిని సతాయిస్తున్న రోజుల్లో ఎదిరింట్లోకి వచ్చింది పారిజాతం. మొదటిసారి అస్పష్టంగా ఒడ్డు పొడవు మాత్రమే కనపడిన ఆమెను చూసి ఆంటీ అనుకోవాలా అమ్మాయి అనుకోవాలా అర్థం కాక మంచి ఫిగరు అనుకుని సంతృప్తి పడ్డాడు. రెండవసారి మరికాస్త దగ్గరగా కనపడినప్పుడు ఆకారపుష్టే కాదు అందమైనది కూడా, కళ్ళకు కాస్త టైంపాస్ అనుకుని సంబరపడ్డాడు. మరో వారం రోజుల తర్వాత ఉదయం పూట ఆమె అతని కళ్లకు పసందైన విందే అయ్యింది. అతనుండేది మేడ మీద గది కావడంతో కిటికీ తెరిస్తే ఎదురింటి డాబా స్పష్టంగా కనపడుతుంది. ఉదయం 8 గంటల ప్రాంతంలో కిటికీ ముందు కూర్చుని చదువుకుంటాడు. ఆ రోజు కూడా అలానే చదువుకుంటూ ఉండగా డాబా పైకి వచ్చింది పారిజాతం. అప్పుడే తలస్నానం చేసినట్లుంది, జుట్టు ఆరబెట్టుకుంటోంది. ఎదురెదురుగా ఉన్న ఆ రెండేళ్ల మధ్య సరిగ్గా 20 అడుగుల వెడల్పు గల రోడ్డు మాత్రమే ఉండడంతో కిటికీలోంచి దాదాపు దగ్గరగా బాగా స్పష్టంగా కనిపిస్తోంది ఆమె. కనురెప్పలార్పడం కూడా మర్చిపోయినట్లుగా చూస్తున్నాడు హరి. పొడవాటి జుట్టునంతా ఎడంవైపు భుజంపై నుండి ముందుకు వేసుకుని ఎడంవైపుకు తల వంచి కుడిచేయి లేపడంతో ఆమె పైట జారింది. చూస్తున్న హరి కుర్రగుండె చెదిరింది. చుట్టుపక్కల ఎవరూ లేరనే నిర్లక్ష్యంతో జారిన పైటను సర్దుకోకుండానే జుట్టును దులుపుకోసాగింది. ఆ మాఘమాసం ఉదయకాలపు సూర్యకిరణం ఒకటి ఆమె మెడ వంపులోని ఒంటిపేట గొలుసుపై పడి పరావర్తనం చెంది అతని కళలో మెరిసింది. మరో సూర్యకిరణం ఆమె కురుల కొనల నీటి బిందువుపై పడి పునర్వర్తనం చెంది అతని మనోగగనంపై తన్మయత్వపు ఇంద్రధనస్సును ఆవిష్కరించింది. ఆ పొడవాటి కురులా, తీర్చిదిద్దినట్లున్న కనులా, నునుపుగా ఉన్న బుగ్గలా, సంపెంగ నాసిక, ఎర్రెర్రని పెదాల, గుండని భుజాల, ఎత్తైన వక్షమా, ఒకటేమిటి అందమనేది ఆమె అణువణువున తొణికిసలాడుతున్నట్లు తోచింది అతనికి. ఆమె మొత్తంగా ఓ అద్భుత చిత్రంలా, ఓ అపురూప దృశ్యంలా హృదయానికి హత్తుకుని పోయి పరువానికి వస్తున్న అతని వయస్సులో పరిమళపు తుఫానుల్ని రేపింది.
అంతవరకు తెలియని అనుభూతి ఏదో ఆ క్షణాన్ని అనుభవంలోకి వచ్చినట్లుగా ఉత్తేజ కెరటం ఒకటి అతన్ని నిలువునా పులకరింపజేసింది. అరగంట తరువాత ఆమె క్రిందికి వెళ్ళిపోయింది. మరో అరగంట గడిచినా మామూలు స్థితికి రాలేకపోయాడు హరి. కాలేజీకి వెళ్ళినా ఒక పాఠమూ అతని బుర్రకెక్కలేదు. ఆ రాత్రి అయితే చాలాసేపటి వరకు నిద్రే పట్టలేదు. ఎప్పుడు వెళ్ళిందో గాని రాత్రి 12 అవుతూ ఉండగా స్కూటర్ పైన ఆమెను ఎక్కించుకుని వచ్చి ఎవరో దింపి వెళ్ళిపోయారు. సెకండ్ షోకి వెళ్ళినట్టుందనుకున్నాడు. మరికొంతసేపటికి నిద్రపట్టినా కలలోకి సైతం పారిజాతం ఏం వచ్చింది హరికి. తను చదివిన చందమామ కథల్లోని రాజకుమారిలా కనిపించిందామె కలలో అతనికి. ఓ రాక్షసుడు తన రాజకుమారిని ఎత్తుకెళ్లి 7 సముద్రాల కవతల కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవిలో బంధిస్తాడట. తన కాళీమాత అనుగ్రహంతో అంత దూరం రాకుమారిని వెతుక్కుంటూ వెళ్లి ఆ రాక్షసుడితో ఎన్నో రోజులు యుద్ధం చేసి హతమారుస్తాడట. వీరబాలుడా, నీ రుణం ఎలా తీర్చుకోగలను? సిగ్గులు మొగ్గై అడుగుతుందట రాజకుమారి. నన్ను పెళ్ళాడు రాకుమారి అన్నాడట అతను. నిన్ను పెళ్ళాడాలనే ఉంది, కానీ నీవు నాకన్నా 5-6 ఏళ్లు చిన్నవాడివి. నిన్నెలా పెళ్లి చేసుకోగలను? కృతజ్ఞతగా ఓ ముద్దిస్తాను, పుచ్చుకో అంటూ తన పైకి వంగి తన లేలేత పెదాలపై ఆమె ఎర్రెర్రని పెదవులతో ముద్దు పెట్టుకుంటూంది. అప్పుడు కల చెదిరి మెలకువ వచ్చింది హరికి. తన వేళ్ల కొసలతో పెదవుల్ని స్పృశించుకున్నాడు. ఆమె తనను ముద్దు పెట్టుకోవడమన్న ఊహ అతని అణువణువును పులకరింపజేసింది. నిజంగానే ఆమె తనకన్నా పెద్దది. తనను పెళ్లి చేసుకోకపోవచ్చు. కలలోలా కనీసం ఆమె ముద్దైనా పొందగలడా తను? ఈ ఆలోచనలతో ఆ రాత్రికి నిద్ర పట్టలేదు అతనికి. ఉదయం 8 గంటలైతే చాలు కిటికీ దగ్గర సెటిల్ అయిపోతున్నాడు. పేరుకు మాత్రమే ముందు పుస్తకం, కళ్ళన్నీ ఎదిరింటి డాబా పైనే. ఓ రోజు అతను అలా కూర్చుని ఉండగా అతని స్నేహితుడు వచ్చాడు గదికి. అతను ఆమెను గమనించి, ఈవిడ ఈ ఇంట్లో ఉందా అన్నాడు. నీకు తెలుసా ఈమె? ఆశ్చర్యంగా అడిగాడు. పరిచయం లేదు, కానీ ఆమె గురించి తెలుసు. నీకు తెలీదా? ఆమె ఓ Call girl. అదిరిపడ్డాడు హరి. ఛ, ఆమె అలాంటిదై ఉండదురా. నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కదా. గమనిస్తే నీకే అర్థమవుతుంది. రాత్రి అయ్యేసరికి బయటికి వెళ్ళి ఏ అర్ధరాత్రి తిరిగి వస్తుంది చూడు. అదైతే నిజమే. హరి చాలాసార్లు గమనించాడు. సాయంత్రం పూట షోకుగా తయారై బయటికి వెళ్తుంది. బాగా రాత్రి అయిన తర్వాత ఇంటికి వస్తుంది. ఓ కుమారు తెల్లారిన తర్వాతే వస్తుంది. నిజంగానే ఆమె అలాంటిదని తెలిసిపోయింది అతనికి. అలా తెలిసాక కూడా అతని మనసు బాధపడిందే కాని ఆమె పైన ఇష్టం మాత్రం తగ్గలేదు. ఓ రోజున ఉదయం డాబా పైన తిరుగుతున్న పారిజాతం ఎందుకో తలెత్తి చూసింది. కిటికీలోంచి తదేకంగా తననే చూస్తున్న కుర్రాడు కనిపించేసరికి గబుక్కున పైట సర్దుకుని పక్కకు తిరిగింది. తర్వాత కూడా 3-4 రోజులు వరుసగా గమనించేసరికి తెలిసిపోయింది ఆమెకు తనను చూడ్డానికే ఆ కుర్రాడు ఆ కిటికీ దగ్గర కూర్చుంటున్నాడని.
ఎందుకో ఒకంత పులకింత ఆమెను కుదిపేసింది. కించిత్ గర్వం కూడా కలిగింది. కాలేజీ నుండి హరి తన గదికి వస్తూ ఉండగా దూరం నుండే కనిపించింది పారిజాతం. వాళ్ళ ఇంటి తలుపుకు ఆనుకుని నిలబడి ఉందామె. అతనికి కాళ్లు ముందుకు సాగలేదు. బిడియంతో తలదించుకున్నాడే గాని ఆమె సమీపానికి వచ్చాక ఆమె వంక తలెత్తి చూడకుండా ఉండలేకపోయాడు. అప్పుడే స్నానం చేసి తయారైనట్లుగా ఉంది. ఇస్త్రీ చేసిన కాటన్ చీర, తలనిండా పూలు, నిజంగా అభిసారికలానే ఉంది. ఆమె పైనుండి చూపు తిప్పుకోలేకపోయాడు. అతడు తన వైపు చూడగానే, ఏ అబ్బాయి ఇట్రా అంటూ చేయితో సైగ చేసి పిలిచింది తన రాజకుమారి. తన దేవత తననే పిలుస్తున్నదని గ్రహించేసరికి ఉక్కిరిబిక్కిరైపోయాడు. మంత్రించినట్లుగా ఉన్నచోటనే నిలబడిపోయాడు. నిన్నే ఇట్రా మరోమారు పిలిచింది. తడబడుతున్న అడుగులతో ఆమె కేసి నడిచాడు. ఎందుకో ఈ కిటికీలోంచి దొంగచాటుగా నన్ను అలా చూస్తున్నావు, తప్పు కదూ? చిన్నగా నవ్వుతూ అడిగిందామె. ఏమని జవాబు ఇవ్వాలో ఆ క్షణాన అర్థం కాలేదు అతనికి. ఆమె నవ్వుతూ అడిగినందుకు భయపడిపోలేదు, పైగా కొంత ధైర్యం కూడా వచ్చింది. వెంటనే సరైన జవాబు కూడా స్ఫురించింది. మీరు మీరు చాలా అందంగా ఉంటారు, అందుకని. తడబడ్డాడు. అందంగా ఉంటే? రెట్టించిందామె. మామూలు అందంగా ఉంటేనే అందరూ చూస్తారు, మరి మీరేమో చాలా అందంగా ఉంటారు, అందుకని అందుకని మిమ్మల్ని చూడకుండా తల తిప్పుకుంటేనే పెద్ద తప్పు. చటుక్కున అననైతే అన్నాడు కాని సిగ్గయి అక్కడి నుండి పారిపోయినట్లుగా వచ్చేశాడు. మరుసటి రోజు ఉదయం అతన్ని చూసి చిరునవ్వు నవ్వి చేయి ఊపిందామె. ఆనందంతో 1000 వోల్టుల బల్బులా వెలిగింది అతని మొహం. ప్రతిగా తను నవ్వి చేయి ఊపాడతను. కిందికి దిగి వెళ్ళిపోయేటప్పుడు టాటా అని మరోమారు చేయి ఊపి వెళ్ళింది. అతను పట్టలేని సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. మనసంతా దూదిపింజలా తేలిపోసాగింది. ఆ రోజంతా మరునాడు ఉదయం కొరకు ఎదురు చూస్తూనే గడిపాడు. ఆ ఉదయం కూడా అదే తతంగం. ఆ మాత్రపు సంతోషానికే రోజులు క్షణాల్లా గడిచిపోయాయి అతనికి. పరీక్షలు కూడా అయిపోయి గది ఖాళీ చేసి వెళ్ళిపోయే రోజు వచ్చాక గాని అతనికి మైకం వదలలేదు. ఆ సాయంత్రం ఆమెకు చెప్పడానికి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు. మల్లెపూల మాలను జడలో తురుముకుంటోంది. విచారంగా విషయం చెప్పాడు. అయ్యో, గది ఖాళీ చేసి వెళ్ళిపోతున్నావా? నాకు చాలా బాధగా ఉందోయి. నిజంగానే బాధపడుతూ అందామె. అతనేం మాట్లాడలేదు. తిరిగి తనే అంది, నా జ్ఞాపకంగా నీకు ఏమి ఇవ్వమంటావు? ఓ పెన్ను కొనిచ్చేదా? కొంతసేపు మౌనం వహించాడు హరి. అతనికి తన కల జ్ఞాపకం వచ్చింది. పెన్నులేం వద్దు కాని నేను అడిగింది ఇస్తారా? ధైర్యం చేసి అడిగాడు. నేను ఇవ్వగలిగింది అయితే తప్పక ఇస్తాను, అడుగు. ఆశ్చర్యంగా చూసిందామె. అడిగిన తర్వాత కోప్పడకూడదు. కోపం వచ్చే కోరిక నీది? అయితే అడుగు అడుగు, ఏం కోప్పడను గాని. ఆసక్తిగా అతని దగ్గరగా వచ్చింది. మరీ మరీ తడబడ్డాడు. ఏం పర్లేదు గాని చెప్పు. అయితే ఓ ముద్దివ్వండి. గబుక్కుననేసి కళ్ళు దించుకున్నాడు. ఆశ్చర్యంతో నిశ్చేష్ట అయ్యి ఓ నిమిషం పాటు ఏం మాట్లాడలేకపోయింది ఆమె.
తిరిగి తనే అన్నాడు హరి, అదిగో మీ కోపం వచ్చేసినట్లుంది, మాట్లాడడం లేదు. నిజంగా పారిజాతం పూలు రాలినట్లుగానే నవ్విందామె. నిజంగా పారిజాతం పూలు రాలినట్లుగానే నవ్విందామె. కోపమేం రాలేదు, కానీ నా ముద్దంటే ఏంటనుకున్నావు? చాలా ఖరీదైనది. అన్ని డబ్బులున్నాయా నీ దగ్గర? అడిగింది. ఎన్ని? 10,000 రూపాయలు కావాలి. ఉన్నాయా నీ దగ్గర? ఏదో నోటుకొచ్చిన సంఖ్య చెప్పేసింది అల్లరిగా కవ్వింపుగా నవ్వుతూ. అంతే కదా, ఇప్పుడు లేవు గాని నాకు ఉద్యోగం దొరికిన తర్వాత సంపాదించి అప్పుడు తప్పకిస్తాలేండి, 10,000 ప్రామిస్ అంటూ ఆమె అరచేతిలో తన చేయి వేశాడు. ఊరికే తమాషాకు నిన్ను ఆట పట్టించడానికి అన్నాన్లే అంది ఆమె. అతనికి మరింత దగ్గరగా వచ్చి అతని భుజాలపై చేతులు వేసి తన దగ్గరగా లాక్కుంది. ఫారిన్ సెంటు గుబాళింపు అతన్ని వివసుణ్ణి చేస్తోంది. అప్రయత్నంగా అతని చేతులు ఆమె వీపుని చుట్టేశాయి. ఆ మరుక్షణమే ఆమె అతన్ని గాఢంగా ముద్దు పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉక్కిరిబిక్కిరి చేసింది. ఆమె పెదవుల నుండి ఏదో అమృతధార తన పెదవులలోకి ప్రవహించి స్వర్గధామంలోకి తీసుకెళ్లినట్లుగా పరవశించిపోయాడు హరి. చివరిగా తన పెదాలపై ఆమె ఏదో తీపి గుర్తును ముద్రించినట్లు అనుభూతి చెందాడు హరి. ఇప్పుడైనా గుర్తుపట్టారా? నవ్వుతూ అడిగాడు. గుర్తుకొచ్చారు, సిగ్గుపడిపోయిందామె. ఇన్నేళ్లు గడిచినా మీరు నన్నింకా జ్ఞాపకం పెట్టుకోవడం ఆశ్చర్యంగా ఉంటే నన్ను వెతుక్కుంటూ రావడం మరింత వింతగా ఉంది. తిరిగి తనే అంది. మిమ్మల్ని ఎందుకు జ్ఞాపకం పెట్టుకున్నానంటే చెప్పలేను, అది నా అనుభూతి. మిమ్మల్ని ఎందుకు వెతుక్కుంటూ వచ్చానంటే మాత్రం చెప్పగలను. మీకు నేను బాకీ ఉన్నాను. 10,000 ఇవిగోండి, 10,000 రూపాయలు తీసుకోండి. ఇవి ఇవ్వడానికే ఇన్నాళ్లుగా మీకోసం వెతుకుతున్నాను అంటూ 100 రూపాయల కట్ట ఆమె చేతిలో పెట్టాడు. అప్పుడు ఆ గదిలో పారిజాతం ఆమె కూతురే కాదు, గాలి కూడా స్తంభించిపోయింది. నివ్వెరపోయి పిచ్చిగా చూసింది అతని వంక, చేతిలోని డబ్బు వంక, అతని మొహం వంక మార్చి మార్చి చూసింది. కోటి కోట్ల కృతజ్ఞతల్ని ఎలా వ్యక్తపరచాలి? తన మొత్తం శరీరాన్ని 2 చేతులుగా మార్చి నమస్కరించాలా, లేక తను నిలువున కరిగి నీరై అతని కాళ్లు కడగాలా? ఆమె ఇలా సతమతమైపోతూనే అప్రయత్నంగా అతని పెదవుల వంక చూసింది. అక్కడ ఇంకా ముద్రించుకుపోయి ఉన్న ఆమె ఇచ్చిన ముద్దు అప్పుడు ఇలా అంటున్నది. కేవలం అర నిమిషం స్పర్శలోంచి జనించిన ఓ చిన్న అనుభూతిని నేను. ఇన్నేళ్లు గడిచినా నన్నింకా నీ పెదవుల మీద తడి ఆరడి జ్ఞాపకంగా నిలుపుకున్నందులకు ఎంత సార్థకమైంది నా జననం, ఎంత ధన్యమైంది నా జీవితం. ఇంతటి ఔన్నత్యాన్ని, అమరత్వాన్ని ఆపాదించి నా గురించి నేను గర్వపడేలా చేసిన నీకు నా కృతజ్ఞతను ఎలా వ్యక్తపరచగలను ప్రియతమా? మలిముద్దుగా మరోమారు నీ పెదవులను అలంకరించడం తప్ప.
మీరింతవరకు అనుభూతి ముద్ర కథ విన్నారు. రచన శ్రీ గంగుల నరసింహారెడ్డి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ 1995వ సంవత్సరం అక్టోబర్ 13వ తేదీ స్వాతి సపరివార పత్రికలో ప్రచురితమైంది. అనుభూతి ముద్ర గంగుల నరసింహారెడ్డి స్వాతి సపరివార పత్రికలో ప్రచురించబడిన సరసమైన కథలు కథా సంపుటిలో పునర్ముద్రించబడింది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.